మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గురువారం ప్రపంచ ఆటో దినోత్సవం సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక రక్షణ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి గాంధీ చౌరస్తా మీదుగా బస్టాండ్ సెంటర్ వరకు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకుడు మంగళపల్లి ప్రసాద్ మాట్లాడుతూ ఆటో యూనియన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు ఆటోలతో భారీ ర్యాలీని చేపట్టడం జరిగిందని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఆటో వాళ్ళ జీవితాలు వీధిన పడ్డాయని పేర్కొంటూ ఆటోలను నమ్ముకుని జీవిస్తున్న డ్రైవర్ల జీవితాలు అగమ్య గోచరంగా తయారయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆటోలు నడుపుకుంటూ కుటుంబాలను పోషించుకోవడం మరియు పిల్లలను చదివించుకోవడం చాలా కష్టంగా ఉందని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు మంగళపల్లి ప్రసాద్, గుండాల వెంకన్న, గార యాకయ్య, బానోతు శ్రీను, చిలుక మల్లేశం, కుంచాల వెంకన్న, చింతల యాకయ్య మరియు దినేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ ఆటో డ్రైవర్ ఐక్యత.
ఈరోజు ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక రక్ష ఆటో యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి తొర్రూరు బస్టాండ్ వరకు ఆటో ద్వారా ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ యూనియన్ సంబంధించిన నాయకులు ఉన్నారు, వారిని మాట్లాడిపిద్దాం. ర్యాలీ ఎందుకు తీశారు, ఏ విధంగా తీశారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు మంగళపల్లి ప్రసాద్, రక్షణ లోకల్ ఆటో యూనియన్, తొర్రూరు టౌన్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఉడుముల రవాణా గారు పిలుపు మేరకు ఆగస్టు 1వ తారీఖు ఆటో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తోటి డ్రైవర్లు అందరూ ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. మహాలక్ష్మి పథకం పెట్టడం వలన ప్రతి ఆటో డ్రైవర్లు వారి కుటుంబాలను పోషించలేకపోతున్నారు. దయచేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా ఆటో డ్రైవర్లను కూడా ఆలోచించి, మేము ప్రతిరోజు 1000 2000 చేసేటోళ్ళము. ఈ రోజు మహాలక్ష్మి పథకం పెట్టడం వలన చాలా మంది డ్రైవర్లు వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. భార్య పిల్లలను పోషించలేక ఎంతో ఇబ్బంది పడుతున్నాం సార్. మీరు మా మీద కూడా దయ చూపి అన్ని సంఘాలకు ఎలా మీరు సేవ చేస్తున్నారు, సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా ఆటో డ్రైవర్లకు కూడా ఏదో ఒక స్కీమ్ పెట్టి మమ్మల్ని కూడా ఆదుకున్నారని మా ఆటో యూనియన్ తరఫున మేము కూడా మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. కావున గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాం. అలాగే ఈ రోజు మహాలక్ష్మి పథకంలో కూడా మన మహిళలకు గవర్నమెంట్ జాబ్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఆధార్ కార్డు చూపెట్టి ఫ్రీగా వెళ్ళడం జరుగుతుంది. ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు తీసుకోవడం కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఆధార్ కార్డుల ద్వారా. కావున దయచేసి ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్ జాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ మహాలక్ష్మి పథకం నుండి వాళ్ళని తీసేయాల్సిందిగా మేము ఆటో డ్రైవర్ల తరఫున కోరడం జరుగుతుంది సార్. మాకు అన్ని యూనియన్ల నుండి మేము కూడా ఈ రోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. కావున ముఖ్యమంత్రి గారు కూడా మమ్మల్ని ఆలోచించి ఆటో డ్రైవర్లకు ఏదో ఒక స్కీమ్ పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని, అలాగే ఫైనాన్స్ వేధింపులు కూడా మాకు ఎక్కువ అవుతున్నందున ఫైనాన్స్లో వారితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాకు ఆదుకుంటారని మేము కోరుకుంటూ.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ర్యాలీ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మహాలక్ష్మి పథకం పెట్టడం వల్ల మహిళలకు ఫ్రీ పాస్ పెట్టడం వల్ల మా ఆటో డ్రైవర్లు వీధిన పడడం జరుగుతుందని పడడం జరిగిందని తెలుస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరోసారి ఆలోచించి ఫ్రీ పాస్ పథకం గురించి ఆలోచించవలసిందిగా కోరుకుంటూ వాళ్ళు మహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.